అనంతపురం జిల్లా రాప్తాడు నియోజకవర్గం రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీత శుక్రవారం మధ్యాహ్నం రెండున్నర గంటల సమయములో రాప్తాడు నియోజకవర్గ సమస్యలపైన నారా లోకేష్, మంత్రి అచ్చెన్నాయుడు, సత్యకుమార్, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఎస్ఓడిని కలిసి రాప్తాడు నియోజకవర్గంలోని ఉన్న సమస్యల గురించి సంబంధిత మంత్రులకు వినతిపత్రం అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీత మాట్లాడుతూ, రాప్తాడు నియోజకవర్గంలో ప్రధానంగా గత ప్రభుత్వంలో ఇళ్ల నిర్మాణం పేరుతో మాజీ ఎమ్మెల్యే తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి రామ్క్రిట్ సంస్థ చేసిన దోపిడీ, పింఛన్లు, రేషన్ కార్డు తొలగింపు, భూ అక్రమాలు వాటి గురించి నారా లోకేష్ దృష్టికి తీసుకుపోవడం జరిగిందని, వీటిపైన ఖచ్చితంగా విచారణ చేసి తగు చర్యలు తీసుకుంటామని నారా లోకేష్ హామీ ఇవ్వడం జరిగిందన్నారు. అదేవిధంగా వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడును కూడా కలిసి రైతు సమస్యలపైన ఆయనకు వినతిపత్రం అందజేయడం జరిగిందన్నారు. ఇటీవల వర్షాలకు దెబ్బతిన్న పంటలకు నష్టపరిహారంతో పాటు పది ఎకరాలకు ఉన్న రైతులకు కూడా తొంభై శాతం సబ్సిడీతో డ్రిప్ మంజూరు చేయాలని మంత్రి అచ్చెన్నాయుడు కూడా వినతిపత్రం అందజేయడం జరిగిందని, పంచాయతీరాజ్ గురించి పవన్ కళ్యాణ్ ఎస్ఓడిని కలిసి వినతిపత్రం అందజేయడం జరిగిందని రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీత పేర్కొన్నారు.